నా చేతికి చిక్కురా ముండా కొడుకు నలిపి నష్టం ఎక్కించుకుంటా.
అమ్మా, ఎవరితోనే గొడవ పడుతున్నావు?
అమ్మాయి, ఈ దేవనగర్ సెంటర్ రావడానికి ఆ శ్యామకాలువ దగ్గర దిగానా? ఆ శ్యామకాలువలో కాలేజీ కుర్ర వాళ్ళు పట్టుకున్నాను ఏమన్నారో తెలుసా అమ్మాయి?
ఏమన్నారే
నీ చీర బాగుంది, నీ రైక బాగుంది, నీ చీర బాగుంది, నీ రైక బాగుంది, నీ చీర రైక కన్నా నీ బిడ్డ బాగుంది అంటూ ఎంత అరే నా చేతికి చిక్కురా ముండా కొడుకు, అరే నలిపి నష్టం ఎక్కించుకుంటా ముండా కొడుక.
అమ్మా? అమ్మా, అసలే వాళ్ళు రౌడీలు, వాళ్ళతో నీకెందుకే?
అమ్మాయి, ఈ నంద్యాల జిల్లాలో నేనే పెద్ద రౌడీని. ఇలాంటి రౌడీలు నా ప్రాయంలో ఐదారు మందిని మంచకోటికి తలుగులు పెట్టి కట్టించేదాన్ని. నాకేం చేస్తారమ్మా ఇలాంటి రౌడీలు? అవునమ్మాయి, ఎంతసేపు నీ ఆటపాట నీదే కానీ నీ తల్లి శ్రీహరి మాట ఏం చేశావి?
ఏం మాటే
ఆ భవానీ శంకర్ గారిని ఇంతటితో ఈడ్చి బయటకు పడేమని ఎన్నిసార్లు చెప్పారమ్మా? వాడు మన కొంపలో ఉంటే వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టిన ఎన్నిసార్లు చెప్పానే తల్లి.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలోనే ఆయనకు పంపలేస్తే చూస్తున్నావు.
పెట్టాడు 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 అంటున్నావు. అమ్మాయి, ఇంత పెట్టాడా, ఇంత పెట్టాడా, ఇంత పెట్టాడా? ఎవరికన్నా ఎక్కువ పెట్టాడమ్మా ముండా కొడుకు. అమ్మాయి, హోటల్ రాముడి కన్నా ఎక్కువ పెట్టాడా? వాస్తు శివరామిరెడ్డి కన్నా ఎక్కువ పెట్టాడమ్మా.
అమ్మా,
అమ్మాయి, హోటల్ రామిరెడ్డి గారి నెత్తి తెల్లగైన కలరేశాడు కాబట్టి అమ్మాయి మన పగలైనా పెడతాడు, రాత్రైనా పెడతాడు, చెప్పుల మీద సంతకాలు పెడతాడు తల్లి.
ఏమిటి ఓ
సరే, ఆ భవానీ శంకరం గారు ఏం పెట్టాడో చెప్పావి అమ్మాయి.
చెప్పరా చెప్పరా? పగలును పాలపోలో పట్టించి తొలినాడే అమ్మా, పగలును బలపులు పట్టించి తొలినాడే నేను కనిపించి తెప్పించిన
అమ్మాయి, ఎవరికే పిచ్చెక్కించానంటున్నావు?
ఆ భవానికి.
నా పిచ్చి బిడ్డ, ఆ భవానీ శంకరం గారు మొదలై పిచ్చివాడు. పిచ్చివాడికి పిచ్చతో పెద్ద గొప్పటమ్మాయి. అమ్మాయి, ఈ నంద్యాల్లో ఎక్కించానమ్మా నేను బుర్రా వెంకటేశ్వర్లకు. నన్ను చూడలే అనుకుంటున్నా ఆయన జుట్టు గిరిగిరి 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 తిరుగుతాడమ్మాయి. అలా ఎక్కించాలి పిచ్చెక్కి.
అమ్మా, నేను మాత్రం తక్కువంటే చెప్పదా? వచ్చిన నెలలోనే వచ్చిన నెలలో మచ్చిక మీద నుంచి మన్యంపులందించినాను. స్థలాలకై కట్టు పుట్టములకై ఇల్లు విక్రము చేయించినాను.
అమ్మాయి, వాడు మార్పించిన నగలు ఇవేనటమ్మా. నా పిచ్చి బిడ్డ, ఈ retired current line man Pullaiah గారు నా మీద మోజుపడి నా నిలువున బంగారు తొడుపు చేపించాడు తల్లి.
లేదు మాత్రం తక్కువటి ఇన్ని మగలు చూపి అన్ని రీతుల మార్చి ఎట్టి చింతలోనే ఏమో అతడు తురన్న అతని కరగన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
ఈ శ్రీరంగనీతినే నిన్ను చెరుతున్నవి తల్లి. వేశ్య ఎన్నటికీ ఒకరు సొత్తు కారమ్మాయి, కేవలం విలయాలు మాత్రమే. అయినను నీ విధి గాని ఏమీ లేని ఆ భవానీ శంకరంగాన్ని గురించి ఎందుకమ్మాయి నీకింత మొండి పట్టు? నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఈ లోటు లేకున్న ఎడల ఏ లోటు అనుకుంటున్నావు? ఆ భవానీ శంకరంగాని మీద నీకున్న మోజు, ఆ లోటే ఈ లోటు. ఈ లోట్లే లేకున్న ఎడల ఈ పాటికి నేను కోట్లు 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 గడించేదాన్నమ్మాయి. ఎట్లందువేని భీంప్లాస్ రాగములో చెబుతాను వినవే తల్లి. విత్తమున్నంత వరకే విటుని మనము,
విత్తం అంటే ఏమిటి?
విత్తముంటే డబ్బు.
ఓహో, డబ్బా.
విత్తమున్నంత వరకే విటుని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగవలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కను బోలే.
అమ్మా, కుక్క విశ్వాసమైన జంతువే, మన పెట్టి తిని మనకే కాపలా కాస్తుంది.
నా పిచ్చి బిడ్డ, నాకు మన ఇంటి కుక్క అంటే కోపం.
ఏమ్మా?
ఎందుకో తెలుసా? మన ఇంటికి లక్షలు లక్షలు తీసుకుని వచ్చేవారిని చూస్తే బౌ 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 అంటుంది. మన ఇంటికి పదిసార్లు వచ్చి బుట్టపక్కనే ఉంటారు చూడమ్మా, వారిని చూస్తే దోకుపుతుంది.
ఎందుకు
డబ్బులు తెచ్చే కొత్త వారిని చూస్తే బౌ బౌ అంటుంది. డబ్బులు అయిపోయిన పాత వారిని చూస్తే దోకుపుతుంది. అందుకే నాకు మన ఇంటి కుక్క అంటే కోపం. పక్కింటి కుక్కను ఓలే
పక్కింటి కుక్కలు నువ్వు కొట్టావనుకో, వాళ్ళు వచ్చి నిన్ను కొడతారే.
అయితే బజారు కుక్కను ఓలే బయటకు నెట్టవలయు.
అమ్మా, ఒక్క మాట అడిగినట్టే మరి నీవు వయసులో ఉన్నప్పుడు శారీరకం ఎలా చేసావు?
అడగవే పిచ్చి బిడ్డ, నీకు నా సానరికం మీదే సందేహం అంటే? అమ్మాయి, నేను సక్రమమైన రీతిలో సానరికం చేశాను కాబట్టి ఆ మిద్దెలు కట్టించాను, ఆ మేడలు కట్టించాను, నీవు పెట్టుకున్న నగలు చేయించాను, నువ్వు కట్టుకున్న చీర కొని పెట్టాను.
ఓహో,
నిన్నగాక మన ఇరవై సంవత్సరములు పూర్తి చేసుకుని నా ముందు నిలబడ్డావు బిడ్డ. నీకు నా సానరికం మీద సందేహం అంటే? అమ్మాయి, నేను సానరికం చేసే రోజుల్లో మన ఇంటికి గుమ్మస్థాలు మొదలుకొని మినిస్టర్ల వరకు వచ్చేవారు.
మినిస్టర్లు కూడా వచ్చేవారు.
నిక్కర్లేసుకున్న కుర్రవాళ్ళు మొదలుకొని నిత్యానంద స్వామి కూడా మన ఇంటికి వచ్చేవాడు.
నిత్యానంద స్వామి కూడా వచ్చేవారా?
వచ్చేవాడే గాని పాపం ఏమి చేసేవాడు కాదు. నా బోర్డుకు గంట ఊపడం తప్ప. అమ్మాయి, గంటకు లోపల నాలుక కూడా కాదు. లేదే అమ్మా, నా వ్యాపారం జోరుగా సాగే రోజులలో మన ఇంటికి రాజులు వచ్చేవారు, రారాజులు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, యాక్టర్లు వచ్చేవారు, ఆర్టీసీ కండక్టర్లు వచ్చేవారు. అమ్మాయి, మన ఇల్లు ఆర్టీసీ బస్సు లాంటిదమ్మా. ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు.
ఏంటే
అంతేకాదు తల్లి, మన ఇంట్లో టెస్ట్ పాస్ అయితే గానీ బయట పాస్ కాలేదమ్మా ముండా కొడుకులు. మన ఇల్లు ట్రైనింగ్ సెంటర్ లాంటిదే తల్లి. అన్నట్లు నా రోజుల్లో నేను చేసిన ఘనకార్యాలు చెప్పమంటావా అమ్మాయి? చెబుతాను వినవే. కడులు అయినను
కడు లోకి అంటే ఎవరే
అసలు నీకు తెలియదా?
తెలుసు కానీ నువ్వు చెప్పు.
డ్రగ్స్ కంపెనీ రామయ్యాచారి గారు ఉన్నారు. పిల్లికి కూడా బిచ్చం పెట్టే రకం కాదు. టీ తాపుతాడే గాని టీ తాగుతాడే గాని టీ తాపే రకం కాదు.
అమ్మా, వాళ్ళ కొడుకులు ఉన్నారే,
ఏం తండ్రి బుద్ధులు కొడుకులకు రాలే. అలాంటి రామయ్య లాంటి పిసినారు పీనుగు కొట్టి అయినను కడురోగి అయినను కరగించి క్షణములో కొసరి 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 కొసరి.
అమ్మా, ఎంతసేపు అలా కూర్చుంటావు?
ఏం నీ కొసరినట్టుగా ఉందా? సాగుతున్నా సాగుతూనే కదమ్మా బిర్రుగా షేపుకొచ్చేది. షేపుకొచ్చినప్పుడే పిండుకోవాలమ్మా పాలు. అవసరమైతే కసరి వందలు వేలు గుంజినాను పులి. తబలా ముండా కొడక, నీకు ఎన్నిసార్లు చెప్పాను రా అమ్మాయి వైపు చూస్తూ వాయించొద్దురా ముండా కొడక. అమ్మాయికి చిచ్చి తగలదు, అమ్మ ఇరుగు చిట్టి పొరుగు చిట్టి ఊర్లో వాళ్ళ చిట్టి తప్పనిస్తు చిట్టి ఆరు నీ జిమ్మాడ నీ చూపు చూడు అంత దొంగ కోళ్ళు పట్టే రకం ఉన్నట్టుంది. అమ్మాయి పులి అంటే భయపడ్డావా బిడ్డ? పులులు అంటే అడవిలో తిరిగే పులులు కాదు, ఊర్లో తిరిగే పులులు.
మరి
ఇలా జరి అంచు మంచి కట్టుకొని జరి అంచు కండువా వేసుకొని మీసాలు పొడి తిప్పుతూ తిరుగుతుంటే అర్జునమాయ మీసాల పొడి జటమలు డను పప్పులు మెరయగా, పొడి జటమలు డను పప్పులు మెరయగా, ఆకుబట్టల దేశము వరలగా రాజు సభకు. ఇలా మన ఇంటికి వచ్చిన రోజు చంగ్ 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 చంగుమంటూ వస్తారమ్మాయి. ఐదారు నెలలు గడిచిన తర్వాత ఇల్లు కాలి ఒళ్ళు కాలి వీధిన పడి గోచి పెట్టుకొని ఏది గతి మాకు రంగా, ఏది గతి మాకు అంటూ వీధిన అలాంటి పులులన్నమాట. పులి వంటి వాడైన పూటల కుక్కలుగా వించి వాటిక కట్టినాను. కోటీశ్వరుండైన మన గుమ్మములోన కాలిడ ఫకీరును చేసి పంపినోను.
ఓ
పరమ నైష్టికుడైన
పరమ నైష్టికులంటే ఎవరే?
పరమ నిష్ఠాగరిష్ఠుండైన
అలాంటి వారు మన ఇంటికి ఎందుకు వస్తారే?
పులిమద్ది హోటల్ రాముడు గారు నన్ను నా కళను మెచ్చి నాకు వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి. అదేవిధంగా హరిశ్చంద్ర పాత్రధారి చాలా నాటకాలు మాతో, ఆంజనేయ పాత్రధారి చాలా నాటకాలు మాతో ఆడాడు. భవానీ మరియు ఆంజనేయ పాత్రలు చాలా కళాకారులు, కళా పోషకుడు కూడా చాలా మందిని గౌరవిస్తూ అదేవిధంగా నన్ను కూడా గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీర్వాదం ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నారు.
ఆర్మీకి.
ఏంటమ్మా ఏంటి ఏమంటే వారైనా ఉన్నావు చెప్పు అమ్మా. మరి ఇన్ని విధాలుగా సంపాదించారంటున్నావు కదా,
అమ్మాయి ఏం పెట్టానో తెలుసా?
ఏం చేసావి?
నోటను పెట్టి
ఏం చేసావే? లడ్డు తినిపించావా?
అబ్బా నాకు సిగ్గేస్తుందమ్మాయి.
జిలేబీ తినిపించావా?
అబ్బా బుర్ర వెంకటేశ్వర్లు నా వైపే చూస్తున్నాడు, ఏం చెప్తుంది ఏం చెప్తుంది ఆ శ్రీహరిని.
పోవే.
నా ఎంగిలి పెట్టి తినిపించిన
చీ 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 చీ, ఎందుకు తింటారా ఎవరైనా?
నా ఎంగిలి చక్కెర పొంగలి రెండు ఒకటేనమ్మాయి. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి గుళ్ళో నాగరాజు స్వామి గారు నా నోటి నుండి తాంబూలం తీసుకుందాం కానీ పూజార్థనానికి వెళ్ళేవాడు కాదు. అమ్మాయి నా ఎంగిలి చక్కెర పొంగలి రెండు ఒకటే. ఆత్మకూరు బస్ స్టాండ్ మొదలుకొని నంద్యాల కొత్త బస్ స్టాండ్ వరకు ఒకరి మీద ఒకరు ఎగబడే వాళ్ళు. అంతేకాదమ్మాయి, పైగా ఉన్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించి పైకము వచ్చిపోయినంతలే కంటుడేని యోచింతయైనను నెనరు చూపక బెడబట్టు బయటకు నెట్టి.
అమ్మో, తర్వాత ఏం జరిగింది? చాలా బేరానికి వచ్చాడా?
అలా కాదు కానీ నేను సంపాదించిందంతా ఏం చేశావనే కదా నీ సందేహం.
అవునే, ఇన్ని విధాలుగా సంపాదించానంటున్నావు కదా, నేను వయసుకు వచ్చేసరికి పనిట పూచికప్పుడేం లేదు కదా, సంపాదించి ఏం చేసింది?
మంచి ఆయిపట్టు పట్టేసావు అమ్మాయి.
ఏంటమ్మా?
ఈ శ్రీరామ డ్రెస్ కంపెనీలో లడ్డు మహేశ్వరుడు జతైనాడు తల్లి నాకు. వాడికి ఏం చేశాను తెలుసా? ఆ రామ్ బ్రహ్మం గారు ఇచ్చే డబ్బులు ఎలాగైనా లాగాలని చెప్పి వాడికి ఒక చుక్క సారాయి పోసా. నేను రెండు చుక్కలు పోసుకున్నా.
చూసాడప్పుడు
లడ్డు సగం గ్లాసు పోసా, నేను ఫుల్ గ్లాసు పోసుకున్నా.
అమ్మో,
అమ్మాయి లడ్డుకు క్వార్టర్ ఇచ్చా, నేను ఫుల్ కొట్టిన తర్వాత లడ్డు ఏమంటాడు తెలుసా అమ్మాయి? నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నేను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు చూడ హృదయం చెబుతుంది నిన్ను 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 నిన్ను.
ఏంటి నిన్ను నిన్ను అంటున్నావు?
మందెక్కువైనాడు లడ్డు.